చౌటి మిషన్ ఇంటికాడ మర్చిపోయి వచ్చిన.
ఏం చేద్దామంటావు మరి?
నాకు వినపడదు.
నాకు వినపడుతున్నా, నాకు వినపడుతున్నా.
వాళ్ళు చెప్పేది నాకు చెప్పు అంతే. వాళ్ళు చెప్తారు, నాకు చెప్పు అంతే.
హలో. ఆ? ఆ, ఆ, ఆ. ఏం చెప్పాలా?
సార్, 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 ఏంటి సార్ అది?
వాళ్ళ అవ్వ తాత, వాళ్ళ అవ్వ తాత.
సెకండ్ షో సినిమా పోతున్నారు అని చెప్పి పంపి, సెకండ్ షో.
ఆ, ఆ. సర్లే.
చోటు కొడుకు సరిగ్గా వినపడదు.
ఆ, ఆ, ఆ,
ఆ సెకండ్ షో సినిమా పోతున్నా మీ అవ్వ తాత అని చెప్పు.
ఆ, ఆ, సర్లే. మీ అవ్వ తాత సెకండ్ షో సినిమాకి పోతారంట. సెకండ్ షో సినిమాకి, సెకండ్ షో సినిమాకి.
నిమ్మకాయ సోడా తాగుతావా? నిమ్మకాయ సోడా తాగుతావా?
ఏంటి మమ్మీ, ఎవడీడు?
వద్దు, పర్లేదు, పని.
ఏంది, ఏమంట, ఏంది?
మీ అవ్వ తాత సెకండ్ షో సినిమాకి పోతారంట. మీ అవ్వ తాత సెకండ్ షో సినిమాకి పోతారంట. సినిమాకి, రెండో సినిమాకి.
డ్రాయింగ్ బుక్ కావాలా నీకు?
మీ అవ్వ తాత సినిమాకి పోతారంట, చెప్పు అంటున్నారు.
పేస్టా?
మీ అవ్వ తాత సినిమాకి పోతారంట.
ఆ? ఆ?
మీ అవ్వ తాత సినిమాకి పోతారంట.
మామిడికాయలు ఎప్పుడు తెచ్చినాను నేను? మామిడికాయలు ఎప్పుడు తెచ్చినాను నేను?